మన ఇంటిలో బాత్రూములు కూడా ఇంత దారుణంగా ఉండవు. ఏంటి ఈ దారుణం అసలు? ఇది పురాతన బావి అనుకున్నారా, చెత్త వేసే చెత్త బుట్ట అనుకున్నారా? ఏదైనా కష్టం వస్తే దేవాలయాలకు వెళ్లి దేవాలయం మొత్తం శుభ్రం చేసి ఆ దేవాలయంలో ఉన్న దేవుడి విగ్రహాలన్నీ బాగా అందంగా పూలతో అలంకరించి పూజిస్తారే, మరి ఇక్కడ ఉన్నవి ఏంటి? ఆ దేవుడి విగ్రహాలు కాదా? ఎక్కడో ఊరి బయట వేయాల్సిన చెత్త మొత్తం ఈ బావిలోనే వేస్తున్నారు. నిజంగా ఈ బావిని ఈ దుస్థితిలో చూసి చాలా బాధ వేసింది. దాదాపుగా వెయ్యికి పైగా మద్యం సీసాలతో, ప్లాస్టిక్ బాటిళ్లతో నిండిపోయి ఉంది. మన పూర్వీకులు ఎన్నో సంవత్సరాలు శ్రమించి కట్టిన చారిత్రాత్మక కట్టడానికి మీరు ఇచ్చిన గౌరవం ఇది. ఈ బావి పక్కనే శివాలయం ఉందని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇక్కడ మలమూత్ర విసర్జనలు చేస్తున్నారు. చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడే వేస్తున్నారు. ఈ బావి చుట్టూ పొలాలున్నాయి. ప్రకృతి చాలా అందంగా ఉంది. కేవలం ఈ బావి మాత్రం ఇక్కడ ఇలాంటి దుస్థితిలో ఉండడం చూసి నా మనసంతా బాధతో నిండిపోయింది. ఈ బావి నా దృష్టికి వచ్చింది. దీన్ని ఇప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చా. అంటే మళ్ళీ ఈ బావి పూర్వ వైభవాన్ని పొందాలనుకుంటుంది. మన సహాయం కోసం ఎదురు చూస్తుంది. ఎన్ని రోజులని ఇలానే నిర్లక్ష్యం వహిస్తూ ఉంటావు? ఇప్పటికి మనం మేలుకోకపోతే రేపటి తరం మనల్ని ప్రశ్నిస్తుంది. మన పూర్వీకులు ఇంతటి అద్భుతమైన కట్టడాలు మనకు అందించారు. మనం మన రేపటి తరానికి వాటిని ఇలా చెత్తతో నింపి అందిద్దామా? అనవసరమైన వాటి కోసం గంటల కొద్ది సమయాన్ని కేటాయిస్తుంటాం. ఒక ఐదు గంటల సమయాన్ని కేటాయిస్తే చాలు, ఈ బావి మళ్ళీ తన పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఈ బావి నంద్యాల జిల్లాలోని అవుకు మండలంలో ఉన్న రామాపురం అనే గ్రామంలో ఉంది. ఈ బావిని ఆగస్టు మూడవ తేదీ ఆదివారం రోజున శుభ్రం చేయబోతున్నాం. మళ్ళీ ఈ బావికి తన పూర్వ వైభవాన్ని అందించబోతున్నాం. ఈ కార్యక్రమంలో రామాపురం గ్రామం వాళ్ళు మరియు రామాపురం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పాల్గొని విజయవంతం చేయండి. ఈ వీడియోని కనీసం ఐదు మందికి షేర్ చేయండి. అందరి దృష్టికి వెళ్లేలా చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.